నమస్తే అండి, SRI SAI DEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక మంచి కొలతలతో మంచి కమర్షియల్గా ఉన్నటువంటి ఒక మెయిన్ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఒక మంచి ఏరియాలో, ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఒక మంచి ప్లాట్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే ఈ ప్లాటు తొందరపడి వినియోగించుకోండి తొందరగా, మనకి ఎందుకంటే ఇది ఫైనల్ రేటుకి మనకి తక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఇదిగోండి, సిటీ మధ్యలో మనకి ఇక్కడ రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి ఈ సైటు. ఈ సైటు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కలలు నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కండ్రిక ఏరియా అండి ఇది. ఇక్కడ భవానీ బార్ సెంటర్ నుండి మనకి నూజివీడు నున్న వెళ్ళేటువంటి నున్న రోడ్డుకి, ఇది నున్న రోడ్డు హైవే రోడ్డు అండి. ఈ హైవే రోడ్డుకి అతి దగ్గరగా, అంటే మనకి రోడ్డు నుండి రెండో ప్లాట్గా ఉన్నటువంటి ఈ సైటు సెమీ కమర్షియల్గా యూజ్ అవుద్దండి. ఇక్కడికి మనకి DMart, సోనోవిజను, ఈగల్ ఫర్నిచర్, అలాగే అనేక రకాలైన షాపింగ్ మాల్స్ ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకి ఈ సైటు 40-60 కొలతలతో మనకి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ సైటు పడమర ఫేస్ అండి. 33 అడుగుల రోడ్డుతోటి సిఆర్డిఏ హుడా అప్రూవల్ కలిగినటువంటి ఈ సైటు మనకి సేల్కి వచ్చింది. ఇదిగోండి, కొత్తగా సైటు ముందు ఉన్నటువంటి రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి ఇది. ఇది రోడ్డు వేస్తున్నారు. ఈ రోడ్డు ఎదురుగానే మనకి మన సైట్ ఎదురుగా ఒక G+3 construction కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ మన కరెంటు, వాటరు, రోడ్డు ఇవన్నీ ఉండి పక్కన కూడా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, ఒక 2 ఇళ్ళు. ఇక్కడ మన రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి సైటు పడమర ఫేస్ తోటి ఇవ్వండి, ఇదంతా రోడ్డు అండి. ఈ రోడ్డు దగ్గర మనకి హైట్గా మెరగపోసున్నటువంటి ఈ సైట్కి ఎల్లో పిల్లర్ దగ్గర నుండి ఈ మెరగపోసిన సైట్ అండి మనది. దీనికి ఎదురుగా ఉన్నది DMart అండి. అక్కడ కనిపించేది నున్న రోడ్డు, విజయవాడ నున్న హైవే రోడ్డు అండి అది. ఈ హైవే రోడ్డుకి రెండో బిట్టుగా వస్తుందండి ఇది. ఇక్కడ మనకి DMart పక్కనండి ఇది, DMart నున్న DMart దగ్గర అండి. ఈ రోడ్డు కొత్తగా వేసి ఈ మట్టి పోసిన చోట మనకి కొత్తగా 2 బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అలాగే ఈ కన్స్ట్రక్షన్ జరిగే ఈ సైట్కి ఎదురుగానే మన సైట్ అండి ఈ సైటు. ఈ సైట్కి పక్కనే ఉన్నటువంటి అది DMart, ఆ కనిపించేది DMart అండి.
నున్న DMart, Vijayawada Nunna highway road మీద ఉన్నటువంటి DMart, DMartకి సైడ్ మంది. అలాగే ఈ సైటు 40-60 కొలతలతో మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి ఈ సైట్గా కనిపించేది highway road, just walkable distance అనమాట. మనకి సెమీ కమర్షియల్గా యూజ్ అవుద్దండి. ఇది ఆఫీసులకి, గోడౌన్స్కి, అలాగే అపార్ట్మెంట్లకి, స్కూల్ బిల్డింగులకి, హాస్పిటల్ బిల్డింగులకి, అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి ఈ సెమీ కమర్షియల్ బిల్డింగు మనకు నూజివీడు హైవే రోడ్డు నుంచి ఫస్ట్ రోడ్డు అండి ఇది. ఈ రోడ్డు వేసిన రోడ్డు 33 అడుగుల రోడ్డు. ఈ ఫస్ట్ రోడ్లో పడమర పేస్తో మనకి 40-60 కొలతలతో ఉన్నటువంటి 266 గజాలు ఈ సైట్ సేల్కి వచ్చింది. ఇది హుడా అప్రూవల్ కలిగినటువంటి లోన్ ఫెసిలిటీతో ఉన్నటువంటి ఈ సైట్ అండి. ఈ మెరకపోసు ఉంది, ఈ మెరకపోసు ఉన్న సైట్ అంతానే ఇక్కడ మనకి రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకునే అవకాశం ఉంది. ఆ పైన కనిపించేది real estate office, Malabar restaurant. అది నూజివీడు నున్న హైవే రోడ్డు అండి. ఈ హైవే రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అంటే రెండో ప్లాట్గా ఉన్నటువంటి మంది ఒక బస్ రూట్ అండి. ఆ బస్సు తిరుగుతుంది కదా, బస్సు తిరిగే హైవే రోడ్డు అండి ఇది. ఈ హైవే రోడ్డుకి రెండో బిట్ అయినటువంటి ఈ 40-60 కొలతలతో 266 గజాలు ready for construction, semi commercial, school బిల్డింగులకి, అలాగే హాస్పిటల్కి, ఆఫీసులకి అన్నిటికీ యూజ్ అయ్యేటువంటి ఈ యొక్క ఉడా అప్రూవల్తో కలిగినటువంటి ఈ సైటు, ఈ కనిపించే సైటు మనకి రెడీగా కన్స్ట్రక్షన్ ఉంది. మెరకతోలు ఉంది, రోడ్డు ఉంది, 33 అడుగుల రోడ్డు. ఇది గజం వచ్చి మనకి 34,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది కండ్రిక, విజయవాడ కార్పొరేషన్ ఏరియా, మనకి మెయిన్ రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుంది. మీరు త్వరపడండి. ఈ సైటు రీజనబుల్ రేటుగా వస్తుంది. చుట్టూ ఇళ్ళు కడుతున్నారు ఇప్పుడు. అది DMart అండి. అది ఆ కనిపించేది నున్న DMart. ఇక్కడ మనకి 34,000 రూపాయలకి గజం సేలుకి పెట్టారండి. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఈ సెమీ కమర్షియల్ సైట్ మనకి విజయవాడ సిటీలో మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కండ్రిక దగ్గర ఉన్నదండి. ఇక్కడ మనకి అన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ సైటు ఉడా అప్రూవల్ తోటి ఉంది, లోన్ అప్రూవల్ ఉంది. దయచేసి ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.